డీఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డీఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒకరి జాతకములో ఒకరు మిథున లగ్నములో గాని పుడితే వారికి కన్య అనే భావముతో ఎలాంటి సంబంధము ఏర్పడి ఉంటుంది అన్న అంశాల్ని మనము చర్చించబోతున్నాం. ఇంతకుముందు వీడియోలో కర్కాటక లగ్నానికి కన్య అనే భావానికి ఉన్నటువంటి సంబంధము ద్వారా ప్రపంచములో ఉన్నటువంటి కర్కాటక లగ్నానికి చెందినటువంటి వేల లక్షల మంది ఎందులో జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాల్ని మనం పరిశీలించాం. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మిథున లగ్నంలో పుట్టినటువంటి వారు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఏ ఏ విషయంలో అనవసరమైనటువంటి పోకడలకు వెళ్ళి కష్టాలు పడుతున్నారు, అందులోకి ప్రవేశించకపోతే వారికి ఎంత చక్కటి సుఖవంతమైన జీవితము అమరి ఉండేదో అన్న అంశాల్ని మనము పరిశీలిస్తాం. మిథున లగ్నము అంటే కాలపురుషునికి ఆ భావము మూడవ భావముగా వస్తుంది.
ఆ మిథున లగ్నానికి నాలుగవ భావముగా కన్య అనే భావం వస్తుంది. కానీ కాలపురుషునికి కన్య అనే భావము ఆరవ భావముగా వస్తుంది. జ్యోతిష్య ప్రియులందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే, ఒక్కొక్క భావము ఎలాంటి క్యారెక్టరిస్టిక్స్ని, ఫీచర్స్ని కలిగి ఉంటాయో వారికి తెలిసి ఉంటుంది. ఆ క్రమంలో మిథునము అనేది మూడవ భావంగా వస్తుంది కాబట్టి కాలపురుషునికి అది ఇక్కడ మిథునం అనేది ఒక విధంగా గ్యాసిప్ అనేది మనం చెప్పవచ్చు. ఎందుకంటే అది కమ్యూనికేషన్ చేయడం ద్వారా ఏర్పడే భావం అది. ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారు తమ యొక్క స్వయ విషయాలను ఎక్కువగా పోస్టులేసి అతికించకూడదు. అలా అతికించడం వలన వారి పనులు ఏమి కానీ సవ్యంగా జరగవు, మధ్యలోనే ఆగిపోతాయి అని కూడా మనము కొన్ని వీడియోల్లో చెప్పున్నాం. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే అంశము దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది. అదేమిటంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్ని వేల లక్షల కోట్ల మంది మిథున లగ్నంలో పుట్టినా వారికి నో డిసిషన్ మేకింగ్ ఉంటుంది. ఏ విషయాన్ని కూడాను ఒక పట్టాన నిర్ణయించుకుని ఇది చేద్దాము అది చేద్దామని కాకుండా గోడ మీది పిల్లిలాగా ఇటు దూకుతామా అటు దూకుతామా, ఇటు దూకితే ఏమిటి అడ్వాంటేజెస్, అటు దూకితే ఏమి అడ్వాంటేజెస్, ఇటువైపు మనం కానీ ప్రయాణం చేస్తే ఏమి డిసడ్వాంటేజెస్, లేదా అటువైపు వెళితే మనకి ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందా, అందులో ఏమైనా డిసడ్వాంటేజెస్ ఉన్నాయా, ఇలాగ నిర్ణయించుకోవడానికి సరైనటువంటి అవగాహన లేక కాలయాపన చేసి చివరికి వీరికంటే తెలివి తక్కువ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను ముందుకు దూసుకువెళ్తూ పోటీ ప్రపంచంలో ఒక ఎస్టాబ్లిష్డ్ లైఫ్ని ఫామ్ చేసుకుంటూ వీరు వారిని చూసి లోపల కుంగిపోతున్నటువంటి వారు ఎవరై ఉంటారంటే ఈ మిథున లగ్నము, మిథున రాశి అని కూడా చెప్పొచ్చు. అయితే మిథున రాశి అనేది ఒక టెన్ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు తీసుకోగలము. అదే మిథున లగ్నానికి చెందిన వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ సఫర్ అవుతున్నారు. ఇది నిజం కూడా. ఇది అనుభవంలోకి వస్తే తెలుస్తుంది. ఊరిక గ్రంథాలు చదివేసి పుస్తకాలు చదివేసి బుక్కిష్ నాలెడ్జ్ అయితే మేము చెప్పడం లేదు. డిఎన్ఏ ఆస్ట్రాలజీ అంటేనే పరిశోధనాత్మకమైనటువంటి ఒక జ్యోతిష్ శాస్త్ర విధానము. దీన్ని మనము ప్రచురిస్తున్నాము, అందరికి తెలియజేస్తున్నాము, వింటున్నారు, చూస్తున్నారు, వారి జాతకాల్లో ఉండి పరిశీలించుకుంటున్నారు, అనుభవాల్ని నెమరు వేసుకుంటున్నారు.
కొంతమంది ఇంకా కూడాను పాతకాలపు చింతకాయ పచ్చడిలాగానే అక్కడే ఉంటున్నారు, డెవలప్ కాలేకపోతున్నారు. అయితే ఈ మిథున లగ్నము అనేది చాలా గ్యాసిప్ లగ్నం అంటారు దీన్ని. గ్యాసిప్ లగ్నం అంటే ఏంటంటే వీరు గురించి వీరు బయటికి ఏమి చెప్పకపోయినా ప్రపంచానికి వీరి గురించి మంచిగాని చెడ్డగాని తెలిసిపోతుంది. పోస్టులేసి అసలు అడ్వెంట్ అడ్వర్టైజ్మెంట్ లేకుండానే మన సమాజమే మనకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేస్తుంది. చాలా త్వరగా వ్యాపిస్తుంది. ఎందుకంటే ఇది వాయుతత్వ భావము. వాయుతత్వ భావం అన్నప్పుడు వాయువు ఏ విధంగానైతే త్వర త్వర త్వరగా వ్యాపిస్తుందో, అది సెంటు వాసన అయినా కానీ, లేకపోతే సారాయి వాసన అయినా కానీ, ఒక దుర్గంధమైనా కానీ, ఒక సువాసన అయినా కానీ దేని ద్వారా వ్యాపకం చెందుతుంది? వాయువు అనే యానకము ద్వారా వ్యాపకం చెందుతుంది.
dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
మేషం అగ్నితత్వం అయితే, వృషభం అనేది భూతత్వం అయితే, మిథునం అనేది వాయుతత్వ భావము, కర్కాటకము జలతత్వ భావము. కాబట్టి ఎక్కువగా వ్యాపించగలిగేది మిథునమే. ఇప్పుడు చెప్పుకున్నటువంటి వాటిలో మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇంకా కూడా ఉన్నాయి దానికి సంబంధించినవి. అదేవిధంగా మిథునము వారు చొచ్చుకుపోయినట్టుగా అన్ని రంగాలలో అన్ని విషయాలలో మిగిలిన వారు చొచ్చుకోపోలేరు. ఎందుకంటే వాయువు ఎక్కడికైనా వెళ్ళగలుగుతుంది, ఎంతటి వారినైనా సునాయాసంగా కలవగలుగుతుంది. సెలబ్రిటేషన్ దగ్గర సెలబ్రిటీస్ దగ్గర కూడా సునాయాసంగా వెళ్ళగలిగే శక్తి ఈ వాయుతత్వ భావమైన మిథునానికి ఉంటుంది. పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. మనం ఏం చెప్తున్నాము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పాజిటివ్ని మనం తీసుకుని నెగిటివ్ని వదిలేయమంటున్నాం. నెగిటివ్నే పట్టుకొని పీకులాడుతున్నటువంటి వాళ్ళు డెవలప్ కారు అని అంటున్నాం.
ఈ మిథున లగ్నానికి నాలుగవ భావం అనేది ఏమిటంటే కన్య. మామూలుగానే ఈ నాలుగవ భావం అనేది ఎడ్యుకేషన్ గురించి చెప్తుంది. అది యూజీ ఎడ్యుకేషన్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ గురించి చెప్తుంది. ఈ నాలుగో భావం అనేది బ్యాంక్ షేర్డ్ బ్యాంక్ షేరింగ్ చెప్తుంది, కమోడిటీస్ గురించి చెప్తుంది, షేర్ మార్కెటింగ్లో మనం పెట్టే పెట్టుబడిని గురించి, దాంట్లో వచ్చినటువంటి విధానంలో పొందే లాభాల గురించి చెప్తుంది నాలుగో భావము. ఎందుకంటే అది సుఖస్థానము మరియు ఆస్తిపాస్తులకు సంబంధించిన స్థానము, తల్లికి సంబంధించిన స్థానము, మనకి సొంత ఊరుకు సంబంధించినటువంటి స్థానము, వాహనము, ఆస్తిపాస్తులు, తల్లి, ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి స్థానము. ఆ స్థానము మిథున లగ్నానికి చెందినటువంటి వారికి కన్యగా వచ్చింది. ఈ కన్య అనే భావము కాలపురుషునికి ఆరవ భావము మేషం నుండి లెక్క కడితే. అయితే ఆరవ భావం ఏమిటి? ఎప్పుడు చూసినా అసూయ, పోటీ, పొరామి, ద్వేషము, ఈర్ష్య, రచ్చ, రగడలు, కోర్టు కేసులు, తగాదాలు, దుమ్ము దుమ్ము అవ్వడము, అన్నిట్లో కూడాను తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, అందువలన కష్టాలు తెచ్చుకోవడము, రోగాలు తెచ్చుకోవడము, శత్రువుల్ని పెంచుకోవడం. ఆ కారకత్వాలన్నీ కూడాను ఈ నాలుగో భావ కారకత్వ బంధుత్వాల మీద అప్లై చేయబడతాయి, లేదా కారకత్వాల మీద అప్లై చేయబడతాయి. అప్పుడు ఒకరు చదువుకోవాలి అనుకుంటే మిథున లగ్నానికి చెందినటువంటి వారు మొదటి వారి ఇంట్లో గొడవ జరుగుతుంది. నేను ఈ యొక్క కోర్సులోకి వెళ్ళాలి అంటే వాళ్ళ తల్లిదండ్రులు మనకు అంత స్తోమత లేదు కదా, ఈ కోర్సు చేయమంటే లేదు, నేను ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్సే చేస్తాను, లేదా ఏరోనాటికలే చేస్తాను అని. లేదు, నువ్వు ఫుడ్ సంబంధమైనటువంటి రిలేటెడ్ అయినటువంటి హోటల్ మేనేజ్మెంట్ చెయ్యి, లేకపోతే ఇంకొకటి మెరైన్ ఇంజనీరింగ్ చెయ్యి, హైడ్రాలిక్ ఇంజనీరింగ్ చెయ్యి అంటే లేదు, అప్పు చేసి నేను చదువుతాను అంటాడు. కా కారణం ఏంటి? ఈ నాలుగో భావము మిథున లగ్నానికి కాలపురుషునికి ఆరో భావంగా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ చేయాలంటే, ఒక డిగ్రీ చేయాలంటే అప్పుని చేయమని ప్రేరేపణ చేస్తుంది. అప్పును తీర్చలేని పరిస్థితి కలుగుతుంది. లేదా మనకున్నటువంటి స్థలాలు పొలాలు అమ్ముకునైనా కానీ చేయాలన్నటువంటి ఆలోచన అది కలిగిస్తుంది. దాని ప్రకృతికి మనం వ్యతిరేకంగా వెళ్ళగలమంటే వెళ్ళగలం. ఎప్పుడు నిర్ణయం కరెక్ట్గా ఉంటే, పరిస్థితులకు అనుగుణంగా ఆ యొక్క బిడ్డలు ఆలోచించగలిగితే.
తల్లి తల్లి చాలా వరకు ఇక్కడ కన్యా లగ్నానికి చెందినటువంటి భావం నాలుగో భావంగా వచ్చింది కాబట్టి, మిథున లగ్నానికి నాలుగో భావం తల్లి కాబట్టి అసూయ, ఈర్ష్య, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. ఆమె ద్వారా నష్టాలు, అధికమైన కోపం ఉంటుంది. ఎవరిని పడితే వాళ్ళని అరవడము, తిట్టడం కూడా చేసే అవకాశం కనబడుతుంటుంది. అలాంటి తల్లి ద్వారా ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారికి ఏమవుతుంది? అవమానాలు వస్తాయి. అనవసరమైన వాటిలో ఇరుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక స్థలం కొంటాం, ఒక పొలం కొంటాం, ఆస్తిపాస్తులను ఏర్పాటు చేసుకుంటాం, ఆభరణాలని కొంటాం, ఆభరణం కూడా అసెట్టే. ఒక అపార్ట్మెంట్ కొంటాం. ఇందులో చాలా జాగ్రత్తలు తీసుకుని చేయాలి. మన దగ్గర కనీసం ఒక యాభై శాతం డబ్బుండి మిగిలిన యాభై శాతం లోన్కి వెళ్ళాలి. అలా వెళ్ళని పక్షంలో మనం ఇల్లంతా కట్టుకున్న తర్వాత ఇంకా ఆ అప్పు మోపుడవుతుంది. దాన్ని కట్టలేని పరిస్థితుల్లో ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వాళ్ళు తిరిగి బ్యాంక్కి జప్తు చేయవలసిన పరిస్థితి కలిగి ఉంటుంది. ఇప్పటికీ ఎంతమందికో కలిగి ఉంటుంది. కొంతమంది చదువుని చదివి వారి సర్టిఫికేట్స్ని తాకట్టు పెట్టైనా కానీ దాని ద్వారా వచ్చినటువంటి అమౌంట్ని వ్యాపారాల ద్వారా పెట్టుబడిగా పెట్టి జీవితాన్ని కొనసాగించే వాళ్ళు ఉంటారు. కారణం ఏమిటంటే కాలపురుషునికి ఆరో భావము కన్య, మిథున లగ్నానికి నాలుగో భావము కన్య. అప్పుడు చదువుకు సంబంధమైనటువంటి విషయంలో అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. తొమ్మిదవ భావం అనేది పీజీ, పీజీకి వెళ్ళడం, స్కాలర్ అవ్వడం. పన్నెండవ భావం అనేది ఇతర దేశాల్లోకి వెళ్ళి, ఒకవేళ తొమ్మిదవ భావం కానీ యాక్టివేట్ అయితే ఇతర దేశాల్లోకి వెళ్ళి ఒకటి రెండు మూడు సంవత్సరాలు ఉండి చదువుకుని రావడం. ఇలాగ మనము డివైడ్ చేస్తాం. అయితే ఇక్కడ నాలుగో భావంగా వచ్చే ఈ భావము కన్య అనే భావము ఆస్తిపాస్తులు, వాహనాలను కూడా చెప్తుంది. వీళ్ళు ఒక వాహనం కొనాలంటే ఒక కారు బజార్లో ఇప్పుడు మంచి మార్కెటింగ్లో ఉంది, మంచి పేరు, మంచి బ్రాండ్లో ఉన్నప్పుడు దాన్ని కావాలని కోరుకోవడం, దానికి లోన్ అప్లై చేయడం, అది కొంతవరకు కోర్టు కేసులోకి తిగులుకోవడం. ఎప్పుడు యాక్సిడెంట్ అవ్వడం వల్ల. ఆ యాక్సిడెంట్ని కలిగించడానికి ఈ కాలపురుషునికి ఆరో భావమైనటువంటి కన్య మిథున లగ్నానికి నాలుగో భావంగా రావడం వల్ల కంపల్సరీ కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. దేని ద్వారా వెళ్తున్నారు మీరు? ఆస్తిపాస్తుల ద్వారా, వాహనము ద్వారా, చదువు సంధిల ద్వారా, తల్లి ద్వారా, షేర్ మార్కెటింగ్ ద్వారా, కమాడిటీస్లో మనము లాస్ అవ్వడము లేదా అది ఏదైనా ఇబ్బంది అవ్వడము, ఇలాంటి వాటి ద్వారా, సొంత ఊర్లో పొలాలు అమ్మడము, స్థలాలు కొనడము, ఇలాంటి వాటి ద్వారా, ఇలాంటివన్నీ కూడాను ఈ యొక్క నాలుగో భావము అనేది మనకి యాక్టివేట్ చేస్తూ ఉంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అప్పుడు ఏం చేయాలి? దాన్ని ముందుగా జాగ్రత్త పడాలి. ఓకే, మంచి స్థలం దొరికింది, మన దగ్గర డబ్బు లేదు, అయినా కొనాలనుకున్నప్పుడు దాన్ని తీర్చగలిగే మీ యొక్క జీవనోపాధి ఉండాలి. జీవనోపాధి ఏమీ లేదు, అక్కడ ఒక మామిడి తోట చీపుగా వస్తుంది, ఎకరా ఇరవై లక్షలకే వస్తూ ఉంది, కొనేద్దాం అనుకుని పోతే అప్పుడు నష్టపోయేది తర్వాత కాలంలో అది ఆ ఇరవై లక్షలు కూడా నువ్వు లోన్లోకి వెళ్ళి తీసుకుని కట్టుంటే దాన్ని మీరు తీర్చలేని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. మీకు నేను చెప్పేది బాగా అర్థమవుతుంది అనుకుంటాను. మిథున లగ్నానికి నాలుగవ భావ కారకత్వాలు కానీ నాలుగవ బంధుత్వ కారకత్వాలందరి ద్వారా వీరికి డ్యామేజ్ అవుతూ ఉంది. రచ్చలు, రగడలు, కోర్టు కేసులు, తగాదాలు, అనారోగ్య సమస్యలు, లోన్ సమస్యలు, ఒక ఈఎంఐకి మనం కమిట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మనము సరైనటువంటి నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోని దానివల్లనే జరుగుతున్నాయని నేను చెప్తున్నాను. కాబట్టి మిథున లగ్నానికి చెందినటువంటి వారు ఎవరైనా ఉండని, వారు ఒక వాహనాన్ని కొనాలి, ఒక స్థలం కొనాలి, ఒక పొలం కొనాలి, ఒక అపార్ట్మెంట్ కొనాలి, ఆభరణాలు కొనాలి, లేదా మంచి చదువు చదువుకోవాలంటే మన లిమిట్ ఎంతైతే ఉందో అంతవరకే వెళ్ళాలి. ఒకవేళ మీరు వాహనమే కొంటే అది ఈజీగా డ్యామేజ్ చేయడానికి ఉంటారు చాలామంది చుట్టుపక్కల వాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ నాలుగో భావం వాహనంగా ఉన్నప్పటికీ దాని నుండి అసూయ పుడుతూ ఉంది, దాని నుండి ఈర్ష్య పుడుతుంది, దాని నుండి ఒక విధమైనటువంటి ద్వేషం పుడుతుంది, గొడవలను ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఈ నాలుగో భావ సంబంధమైన ఎడ్యుకేషన్ కావచ్చు, డిగ్రీ, ఆ తదుపరి ఉన్నటువంటి బ్యాంకులో ఉన్నటువంటి షేర్ షేర్గా మనం పెట్టే అమౌంట్ కానీ, లేదా కమోడిటీస్లో పెట్టే సంపాదన కానీ, ఇవన్నీ కూడాను మనకు రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు కలిగిస్తున్నాయి అని చెప్తున్నాను. అంటే వీటన్నిటి కూడా మనం ఏం చేస్తాం, ఒక ఇల్లు కొనాలనుకున్నా, ఒక స్థలం కొనాలనుకున్నా, ఒక అసెట్ని ఫామ్ చేయాలనుకున్నా ఈఎంఐలోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. ఈ ఈఎంఐని కట్టలేని పరిస్థితుల్లో చివరి కాలంలో ఆ ఆస్తుల్ని, ఆ వాహనాన్ని అన్నింటిని కూడా తిరిగి జప్తు చేయవలసిన పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ మిథున లగ్నంలో ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ వారికి తాహతకు తగినటువంటి ఆ అమౌంట్ ద్వారా మాత్రమే, తాహత తగినటువంటి స్థితిగతులను అనుసరించి మాత్రమే వారు వీటిలో అడుగులు పెడితే మంచిగా ఉంటుంది. లేకపోతే రచ్చలు, రగడలు, గొడవలు, ఆస్తిపాస్తుల్లో సంభవించే కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడాను ఇబ్బందులకు పాలు చేయి మనకి ఎందుకురా ఈ జీవితం అన్నట్టుగా ఊరు వదిలి ఊరు వెళ్ళవలసిన పరిస్థితి. ఎందుకంటే నాలుగో భావం అనేది సొంత ఊరు, ఆ సొంత ఊరిలో ఉండనీయకుండా చేసేస్తుంది అది. అంటే ఏమిటి, దేని వలన జరుగుతుంది ఇది? గొడవల వలన, రచ్చలు రగడల వలన, ఆస్తిపాస్తుల్లో తగాదాల వలన, తల్లి చేసే కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాల వలన. అంటే తల్లి ద్వారా అసూయ, తల్లి తల్లి ద్వారా మనకి కోర్టు కేసుల్లో వెళ్ళి చిగురుకోవడము. అంటే తల్లి ఎవరికైనా మంచి చేస్తుంది కదా, ఎందుకంటే ఆమెకి తెలియకుండానే ఈ నాలుగో భావము కాలపురుషునికి ఆరవ భావము కాబట్టి తల్లి గాని తల్లి పరంపరలో గాని ఖచ్చితంగా ధనిష్ట, స్వాతి, పునరుషు నక్షత్రాల వారు ఉంటారు. మరియు భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారు ఖచ్చితంగా ఉంటారు. అలాగే మిథున లగ్నానికి చెందినటువంటి వారు ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండని, వాళ్ళ తల్లి తల్లే శనికర్మ రిజిస్ట్రీలో పుట్టినటువంటి వారుగాను లేదా చంద్రకర్మ రిజిస్ట్రీలో పుట్టినటువంటి వారుగా ఉంటారు. దానికి కారణం కూడా మనకు తెలుసు. కాలపురుషునికి ఆరవ భావం అనేది రాహుకి మరియు బుధునికి మూల త్రికోణ ఇల్లుగా ఉంటుంది కన్య అనే భావము. ఆ రాహు పుట్టిన నక్షత్రము భరణి నక్షత్రము. అందుకని భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల యొక్క కలయికతో ఉన్నటువంటి కుటుంబము కన్య అనే భావము ఏ భావంగా వచ్చినా ఆ భావ బంధుత్వ కారకత్వాలు వాళ్ళు ఉంటారు. అదేవిధంగా బుధునికి మూల త్రికోణం ఇల్లు కాబట్టి కన్య అనే భావము, బుధుడు పుట్టిన నక్షత్రము ధనిష్ట నక్షత్రం కాబట్టి ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాల వారు కూడాను ఈ మిథున లగ్నానికి కన్య అనే భావం నాలుగో భావంగా రావడం వల్ల ఈ నాలుగవ భావ బంధుత్వ కారకత్వాలు అన్నీ కూడాను ఈ చెప్పినటువంటి ఏడు నక్షత్రాల కలయికతోని మళ్ళీ మళ్ళీ కూడా పుడుతుంటారు. కాబట్టి దీన్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలాగా మరికొన్ని ఈ యొక్క మిథున లగ్నం చెప్పాము, ఇంతకు ముందు కర్కాటక లగ్నం చెప్పాము. అలాగే ఒక లగ్నానికి మరొక లగ్నానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి, ఆ లగ్నం నుండి ఈ లగ్నానికి ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, తాకడలు ఏర్పడుతున్నాయి, అప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ ఒక నిర్ణయంతో మనం కానీ ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మనకి సుఖవంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. అంతేగాని మనం చేసినవన్నీ తప్పులన్నీ చేసేసి చివరికి కష్టాలు అనుభవిస్తూ చాలామంది నాకు రోజు ఫోన్ చేస్తుంటారు, ఏమండి గురువుగారు మా ఇంట్లో అన్ని కష్టాలేనండి, ఏదెత్తుకున్నా జరగటం లేదండి, లాభాలే లేవండి, నష్టాలే కలుగుతున్నాయండి, జీవితమే మాకు ఇబ్బందికరంగా తయారైందండి, బాగా విరక్తి వైరాగ్యాలతో జీవిస్తున్నామండి, దీనికి ఏమైనా తీరు తెన్ను ఏమైనా ఉందా అని అడుగుతుంటారు. దీనికి కారణం ఎవరు? మీరు అప్పైనారా? ఎందుకు అప్పైనారంటే ఇలా చేశామండి, అలా చేశామని అంటారు. దాన్ని చేయమని ఎవరు చెప్పారంటే ఏదో చేసేసామండి, ఇప్పుడు అప్పు తీరాలండి, అప్పు తీరాలంటే నేను ఏం చేయాలండి అంటారు. ఏ స్టోన్ వేసుకోవాలండి, ఏ ఉంగరం వేసుకోవాలండి అని అడుగుతారు. అంటే ఉంగరాలకి ఈ యొక్క పరిహారాలకి జీవితాలు కానీ మారిపోయినట్లయితే ఇంకా భగవంతుడు ఎందుకు, మనం తీసుకునే నిర్ణయాలు ఎందుకు? కాబట్టి మనము మన జీవితము మన చేతిలో ఉంది, మనం తీసుకునే నిర్ణయంలో ఉంది. మంచి నిర్ణయం తీసుకుని ముందుకెళితే, మంచి కర్మ చేస్తే మంచి ఫలితాలు, చెడ్డ కర్మ తీసుకుని చెడ్డ నిర్ణయాలు తీసుకోవడం వల్ల చెడ్డ ఫలితాలే వస్తాయి. ఇవి అందరికీ తెలుసు, కానీ మనమంతా మాయలో ఉన్నాం. ఆ మాయ నుండి బయటకు వచ్చినటువంటి రోజే మనము మంచి స్థితిగతుల్ని పొందగలమని నేను విశ్వసిస్తాను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.